మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు ఇన్ఛార్జ్ పదవి కొరకు బల ప్రదర్శనకు దిగుతున్నారా? బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, నేడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ తమ బలాన్ని ప్రదర్శిస్తున్నారా? నూతన సంవత్సరం వేళ పదవి కొరకు గట్టిగానే ఎవరి ప్రయత్నాల్లో వారున్నారా? బీఆర్ఎస్ మాజీ మంత్రులు ఎమ్మెల్యేలను కలుస్తూ తమ బలాన్ని చూపిస్తున్నారా? గ్రూపులుగా వెళ్లి శుభాకాంక్షలు తెలపడం వెనక అంతరార్థం ఏమిటి? తలసాని శ్రీనివాస్ యాదవ్ ముందు కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవి ఆశావాహుల బల ప్రదర్శన. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవిని దక్కించుకునేందుకు సీనియర్ నాయకులు పోటీ పడుతున్నారు. ఉప ఎన్నికలతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ డీలా పడింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కంటోన్మెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాన్ని బీఆర్ఎస్ కోల్పోయింది. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ తీర్థం తీసుకోవడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలం తగ్గింది. క్యాడర్ నాయకులు ఉన్నప్పటికీ పార్టీని ముందుకు తీసుకెళ్లే ఇన్ఛార్జ్ లేకపోవడంతో ఎవరికి వారే యమునా తీరి అన్నట్లుగా వ్యవహరిస్తూ గ్రూపులుగా మారిపోయారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవిని కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె కృష్ణ, గజల నగేష్తో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman T N Srinivas, B R S contestant M L A నివేదితలు ఆశిస్తున్నారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్లు బీఆర్ఎస్ భవన్ వేదికగా పార్టీ ముఖ్య నేతలను కలుస్తూ పదవి కొరకు ప్రయత్నాలు ముమ్మరం చేయగా, కంటోన్మెంట్కు చెందిన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి సారథ్యంలో ఆయనకు మద్దతుగా బోర్డు మాజీ సభ్యులు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి ఇన్ఛార్జ్ పదవి ప్రతిపాదనను పెట్టారు. జక్కుల మహేష్ రెడ్డికి బాధ్యతలు అప్పగిస్తే అందరూ కలిసిమెలిసి పనిచేస్తూ పార్టీని బలోపేతం చేస్తామని తలసానికి వివరించారు. మాజీ సభ్యులంతా కలిసికట్టుగా మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డిలను కలిసి ఇప్పటికే తమ మనసుల మాటను తెలియజేశారు. అయ్యప్ప స్వామి శబరియాత్రను ముగించుకుని కంటోన్మెంట్కు చేరుకున్న టిఎన్ శ్రీనివాస్ తన బలం బలగం తెలిసేలా కంటోన్మెంట్కు చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులను, వార్డు అధ్యక్షులను వెంటబెట్టుకుని తలసాని శ్రీనివాస్ యాదవ్, చామకూర మల్లారెడ్డి, మర్రి రాజశేఖరరెడ్డిలను కలిశారు. ఇప్పటికే పలుమార్లు T N Srinivas B R S working president ktr లను కలిసి బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవి కొరకు ప్రయత్నాలు చేశారు. ఇటీవల బోర్డు మాజీ సభ్యులంతా కలిసికట్టుగా జక్కుల మహేష్ రెడ్డికి మద్దతుగా తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డిలను కలవడంతో వారికి దీటుగా టిఎన్ శ్రీనివాస్ సైతం వార్డుల వారీగా అధ్యక్షులు, ముఖ్య నాయకులు వెంటబెట్టుకుని మరీ తలసాని, మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డిలను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. టిఎన్ శ్రీనివాస్ అనుచరులు కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ పదవిని బీసీ వర్గానికి చెందిన వారికి అప్పగిస్తే ఎటువంటి విభేదాలు లేకుండా కలిసికట్టుగా పార్టీ బలోపేతం అవుతుందని ప్రతిపాదనలు తలసాని శ్రీనివాస్ యాదవ్ కు వివరించినట్లు సమాచారం. కంటోన్మెంట్ ఎస్సీ నియోజకవర్గం కావడంతో అదే వర్గానికి చెందిన వారికి ఇన్ఛార్జ్ పదవి అప్పగిస్తే ఎమ్మెల్యే ఆశావాహ నేతల మధ్య పోటీ నెలకొంటుందని, అలా కాకుండా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇన్ఛార్జ్ పదవిని అప్పగిస్తే అందరికీ సముచిత స్థానం కల్పించిన వారవుతామని టిఎన్ శ్రీనివాస్ అనుచరులు ప్రతిపాదనలు చేసినట్లుగా తెలుస్తుంది.
secunderabad contonment నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవిని దక్కించుకునేందుకు మహేశ్వర్ రెడ్డి, టిఎన్ శ్రీనివాసుల మధ్య పోటాపోటీ నెలకొంది. బీఆర్ఎస్ లో కీలక పాత్ర పోషిస్తున్న మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలను కలుస్తూ ఎవరి ప్రయత్నంలో వారున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంపై తలసాని శ్రీనివాస్ యాదవ్ కు మర్రి రాజశేఖర రెడ్డికి, చామకూర మల్లారెడ్డికి పట్టుండడంతో ఇన్ఛార్జ్ పదవి విషయంలో వారి పాత్ర కీలకంగా ఉండడంతో బోర్డు మాజీలు ఒకతాటిపైకొచ్చి వారిని కలవడంతో పాటు ఇన్ఛార్జ్ పదవి ప్రతిపాదనను వారి దృష్టికి తీసుకెళ్లగా టిఎన్ శ్రీనివాస్ సైతం పదుల సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో తరలివెళ్లి తన వెనుక ముఖ్య నాయకులు ఉన్నారనే సందేశాన్ని తెలియజేస్తూ ఇన్ఛార్జ్ పదవిని తనకు అప్పగించాలనే సంకేతాలు అందిస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో సన్నిహితంగా ఉన్న మన్నె క్రిషాంక్, గజల నగేష్ మాత్రం తమలో ఒకరికి ఇన్ఛార్జ్ పదవిని అప్పగిస్తారన్న ధీమాతో ఉన్నారు. మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవి పార్టీ నేతల్లో ఉత్కంఠను రేకెత్తిస్తుంది. కంటోన్మెంట్ బోర్డు సమావేశాలు ఆ ఇద్దరి మధ్య ఆధిపత్య పోరుకు వేదికగా మారుతున్నాయా?
नहीं पढ़े से अलग ही दिमाग रहता। कुछ लोगों को प्रैक्टिकल रहता, कुछ लोगों को थियरिकल रहता।
గతంలో సైలెంట్ గా జరిగే బోర్డు సమావేశాలు వైలెంట్ గా ఎందుకు మారుతున్నాయి? వెరిడ్ బోర్డు సమావేశాలకు అతిథిగా హాజరవుతున్న ఎమ్మెల్యే ప్రశ్నల వర్షం కురిపించడం వెనుక అంతరార్థం ఏమిటి? ఎత్తుకు పై ఎత్తు వేసేలా బోర్డు నామినేటెడ్ సభ్యుడు తీరు కొనసాగుతుందా? ఇరువురి వాదనలతో బోర్డు సమావేశం రాజకీయాలకు వేదికగా మారిందా? అప్పుడు సైలెంట్, నేడు వైలెంట్. ఈనాటి ప్రత్యేక కథనం మీ S C B news Telugu channel. Secunderabad cantonment బోర్డులో ఒకప్పుడు బోర్డు సమావేశాలంటే అంతగా పట్టించుకునేవారు కాదు. బోర్డు సమావేశంలో తమకు కావలసిన ఎజెండాలు, ప్రతిపాదనలు ఉన్నాయా లేవా అనే విషయాలపైన రాజకీయ నాయకులు, కంటోన్మెంట్ ప్రజలు దృష్టి పెడుతుండేవారు. కొన్ని సంవత్సరాలుగా బోర్డు సమావేశాలు సైలెంట్ గా కొనసాగుతూ వచ్చాయి. ప్రస్తుతం బోర్డు సమావేశం అంటే చాలు కంటోన్మెంట్ రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. నామినేటెడ్ పాలన కొనసాగుతుండటంతో బోర్డు సమావేశాల్లో బ్రిగేడియర్తో పాటు బోర్డు సీఈఓ, నామినేటెడ్ సభ్యుడు కీలక పాత్ర పోషిస్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధితో పాటు అనుమతుల విషయంలో బోర్డు సమావేశాల్లో నిర్ణయాలు తీసుకోవడంలో కీలకంగా వ్యవహరిస్తుంటారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎంట్రీతో సైలెంట్ గా ఉన్న బోర్డు సమావేశాలు వైలెంట్ గా మారాయి. కంటోన్మెంట్ బోర్డు సభ్యుల పాలన కొనసాగిన సమయంలో అధికారులతో పాటు బోర్డు సభ్యులతో సమావేశ ప్రాంగణం సందడిగా ఉంటుండేది. బోర్డు ఉపాధ్యక్షుడితో పాటు బోర్డు సభ్యులు బోర్డు సమావేశంలో ప్రవేశపెట్టే ప్రతిపాదనలకు ఆమోదం తెలపడం, తిరస్కరించడం లాంటివి చేస్తుండేవారు. ఒకరు ఆమోదించినా మరొకరు తిరస్కరించినా అధికారులు మేజార్టీని బట్టి ఆమోదం తెలుపుతుండేవారు. కంటోన్మెంట్ బోర్డు సభ్యుల పాలన ముగియడంతో ఆ సంస్కృతికి తెరపడింది. వెరిడ్ బోర్డుగా కొనసాగుతుండటంతో బ్రిగేడియర్, సీఈఓ, నామినేటెడ్ సభ్యులతో బోర్డు సమావేశం కొనసాగుతుంది.
గత నాలుగు సంవత్సరాలుగా వెరిడ్ బోర్డుగా కొనసాగుతూ వస్తుంది. బోర్డు సమావేశానికి ఎంపీతో పాటు ఎమ్మెల్యేను గౌరవ అతిథులుగా ఆహ్వానిస్తుంటారు. బోర్డు తీసుకునే నిర్ణయాలపై వారి అభిప్రాయాలు తెలియజేస్తుండేవారు. ఎమ్మెల్యేగా సాయన్న ఉన్నన్ని రోజులు బోర్డు సమావేశం సైలెంట్ గానే కొనసాగుతూ వచ్చింది. ఎంపీగా కొనసాగిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటికి రెండు సార్లు మాత్రమే బోర్డు సమావేశాలకు హాజరయ్యారు. బోయిన్పల్లిలోని గాంధీ అండ్ ఐడియాలజీ సెంటర్ నిర్మాణ అనుమతుల కొరకు రేవంత్ రెడ్డి బోర్డు సమావేశాల్లో గట్టిగా తన వాదన వినిపించగా నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అభ్యంతరాన్ని వ్యక్తం చేయడంతో వారి మధ్య వాదన కొనసాగింది. ఆ తర్వాత జరిగిన సమావేశాల్లో ఎప్పుడు కూడా వాడివేడిగా జరిగిన సందర్భాలు కనిపించలేదు.
ఫండ్స్ రిలీజ్ చేయించుకుంటూ రామకృష్ణ ఇంత ఏమంటారు, he can argue like anything, like Ram Jethmalani. Why don't you take support from Ramakrishna?
చిన్న సబ్మిషన్ దీంట్లో సబ్మిషన్.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా లాస్య నందిత మొదటిసారి బోర్డు సమావేశంలో పాల్గొన్నప్పటికీ మౌనంగానే తన అభిప్రాయాలు తెలియజేశారు.
Increase on number we also have to increase the number.
Lasya Nanditha హఠాన్ మరణంతో ఉప ఎన్నికల్లో గెలుపొందిన శ్రీ గణేష్ బోర్డు సమావేశాల్లో పాల్గొంటున్నారంటే చాలు, ఆ వాతావరణమే మారిపోయింది. కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న బోర్డు పాలన వ్యవస్థలో ఎన్నో మార్పులు రావాల్సిన అవసరం ఉందంటూ తన గళాన్ని సమావేశంలో వినిపించడంతో పాటు ఎజెండా కాఫీలో ఉన్న ప్రతి అంశంపై చర్చిస్తూ అభ్యంతరాలను లేవనెత్తుతూ బోర్డు సమావేశంలో వేడెక్కిస్తూ వస్తున్నారు. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సైతం తన అనుభవాన్ని జోడించి తన మాటల చమత్కారాలతో ఏకంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ అడ్డుపడిన ప్రశ్నలకు గట్టిగానే సమాధానాలు చెప్తూ సమావేశాలు కొనసాగిస్తున్నారు. మొదటి సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొద్దిగా తడబాటు పడినప్పటికీ రెండో సమావేశంలో హాజరు కాలేదు. మూడో సమావేశానికి వచ్చేసరికి శ్రీ గణేష్ లో ఎంతో మార్పు వచ్చింది. బోర్డు సమావేశం ఎజెండాలో ఉన్న విషయాల గురించి ముందుగానే హోంవర్క్ చేసుకుని మరీ బోర్డు సమావేశాలకు హాజరై తాను ఎమ్మెల్యేను అన్ని విషయాలు తనకు తెలిసి ఉండాలనే విధంగా సమావేశంలో శ్రీ గణేష్ వివరిస్తూ ఉన్నారు. నామినేటెడ్ సభ్యుడి నుండి ఏదైనా సమాధానం వస్తే చాలు, దాన్ని ఏ విధంగా కౌంటర్ చేయాలన్నదే ప్రధాన ఎజెండాగా శ్రీ గణేష్ బోర్డు సమావేశంలో గట్టిగా వాదిస్తూ బోర్డు సమావేశ హాలును వేడెక్కిస్తున్నారు. శ్రీ గణేష్ వ్యవహారంపై నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సైతం గట్టిగానే సమాధానం చెప్తూ ఏ ఒక్క చోట పొరపాటు జరిగినా దానికి వ్యంగ్యంగా కౌంటర్లు ఇస్తూ శ్రీ గణేష్ పై ఎదురుదాడికి దిగుతున్నారు. సమావేశం ముగింపు అనంతరం రామకృష్ణ వర్సెస్ శ్రీ గణేష్ అన్నట్లుగా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒకరిపై ఒకరు విమర్శల వర్షం కురిపించుకుంటున్నారు.
तक इलेक्शन कभी की होता, इलेक्शन नहीं हुआ। ऐसा होने का तो नौ सौ करोड़ जो सर्विस चार्ज वो भी आता था, अभी तक नहीं आया।
బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, ఎమ్మెల్యే శ్రీ గణేష్ల మధ్య నెలకొన్న వివాదంతోనే బోర్డు సమావేశంలో ఒకరిని మించి ఒకరన్నట్లుగా వాదనలు వినిపిస్తున్నాయి. ఇటీవల జరుగుతున్న బోర్డు సమావేశాల్లో ఎవరేం మాట్లాడతారో అనే దానిపై అటు పార్టీల నేతలతో పాటు ఇటు కంటోన్మెంట్ ప్రజల్లో సైతం ఆసక్తి నెలకొంది. ఒకప్పుడు బోర్డు సమావేశాలంటేనే అంతగా పట్టించుకున్న నాయకులు కంటోన్మెంట్ ప్రజలు ఈసారి ఏ నాయకుడు ఏం మాట్లాడుతున్నారనే దానిపై ఆసక్తి కనబరుస్తున్నారు. మొత్తానికి కంటోన్మెంట్ బోర్డు సమావేశాల్లో ఇద్దరు నేతల మధ్య ఉన్న అంతర్గత పోరు బోర్డు అధికారులకు తలనొప్పిగా మారింది. సైలెంట్ గా ఉన్న బోర్డు సమావేశాలు వైలెంట్ గా మారుతుండటంతో ఎటువైపు దారి తీస్తుందోనన్న ఆందోళన సైతం లేకపోలేదు.
నిత్యం వేలాది మంది రాకపోకలు సాగించే మార్గమది. వేకుజామున వందలాది మంది వాకింగ్ చేసే ప్రాంతమది. కానీ అక్కడి రోడ్డు మార్గం కాస్త ఇప్పుడు చిమ్మ చీకట్లను తలపిస్తుండగా రాత్రైతే చాలు అటుగా అడుగులు వేయాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. వాకర్స్ కోసం ప్రత్యేకంగా ఫుట్పాత్ ను తీర్చిదిద్దినా రాత్రి సమయంలో మాత్రం చెట్ల పొదల్లోంచి ఏం వచ్చి పడతాయో అన్న భయం కొందరిదైతే, ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందో అని వాహనదారులు అధైర్యపడుతున్నారు. ఏంటి ఈ రోడ్డు కదా అనుకుంటున్నారా? Watch focus. Cantonment old Bowenpally airport వెనుక నుంచి బాల్నగర్ వైపు వెళ్లే మార్గం ఇది. ప్రశాంతతకు ఈ మార్గం పేరు గడించింది. కాగా విమానాల శబ్దాలు, నెమళ్ల నృత్యాలు, హెలికాప్టర్లు చూడాలంటే ఈ మార్గంలో వాహనదారులు ప్రయాణం సాగిస్తుంటారు. ఇక చల్లటి వాతావరణంతో పాటు సైలెంట్ గా ఉండే ఈ ప్రాంతంలో వాహనాలు కూడా అంతగా రద్దీ లేకపోవడంతో ఉదయం సాయంత్రం సమయాల్లో వాకర్స్ వాకింగ్ చేస్తుంటారు. ఇలా ఉదయం రాత్రి సమయాల్లో వాకింగ్ చేసే వారి సంఖ్య వందల్లో ఉంటుండగా, ఇక సూర్యుడు కనిపించని సమయంలో మాత్రం అక్కడ అడుగు పెట్టడం కష్టమే అన్నట్లుగా మారింది. రాత్రైతే చాలు ఉన్న దీ వీధి దీపాలు వెలగని పరిస్థితి కాక, ఇక వాహనాల లైట్ల మధ్య అక్కడ నడుచుకుంటూ వెళ్లవలసిన పరిస్థితి వాకర్స్ది. దానికి తోడు నిర్మానుష్యంగా రోడ్లు ఉండటంతో వాహనదారులు వేగంగా వాహనాలు పరుగులెత్తిస్తుండగా, ఇక మూలమలుపు ఉండటం, చీకటిమయంగా ఉండటంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి. ఏపుగా పెరిగిన చెట్ల మధ్య నుంచి ఏ క్రిమికీటకాలు బయటకు వస్తాయో తెలియని పరిస్థితి కాక రాత్రి వేకువజామున వాకింగ్ చేసే వారికి కష్టంగా మారింది. అయితే కొత్త వీధి దీపాలు వస్తాయంటూ ఎదురు చూస్తుంటే ఉన్నది వీధి దీపాలు కూడా వెలగని పరిస్థితి అక్కడిది కాక, ఇకనైనా అధికారులు స్పందించి స్ట్రీట్ లైట్స్ ని ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. నిత్యం వాహనాలతో పాటు పాదచారులు, వాకర్స్ అక్కడ రోడ్డు మార్గాన్ని వినియోగించుకుంటుండగా వీధి దీపాలు లేకపోవటం, కొందరు జులాయిలకు కూడా అది అడ్డాగా మారగా, ఇకనైనా అధికారులు స్పందించి స్థానికంగా కొత్త పాత కలయికతో వీధి దీపాలను ఏర్పాటు చేయాలని అంతా కోరుకుంటున్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీలో చేరికల పర్వం కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులకు ఆకర్షితులై ఎమ్మెల్యే శ్రీగణేష్ సారథ్యంలో పలువురు మైనార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. సీనియర్ నాయకుడు జహంగీర్ అజుల అనుచర వర్గం కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకున్నారు. పికెట్ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే శ్రీగణేష్ సమక్షంలో వారు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలో youth Congress vice president Sohel ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్లు పాల్గొని పారిశుద్ధ కార్మికులకు కిట్లను అందజేశారు. పారిశుద్ధ కార్మికుల కొరకు స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న కృషిని వారు ప్రశంసించారు. శానిటేషన్ విభాగం సిబ్బంది చేస్తున్న కష్టం ఎంత చెప్పుకున్నా తక్కువేనని వారన్నారు. కార్మికుల రక్షణ కొరకు గ్లౌజులు, షూజు, ఇతర సామాగ్రిని అందజేయడం జరిగిందని వారు తెలిపారు.
తీసుకున్న వాళ్ళు దయచేసి వెళ్ళవలసిందిగా.
రానున్న అసెంబ్లీ సెషన్లో మా కంటోన్మెంట్ సమస్యల గురించి మాట్లాడే అవకాశం కూడా కల్పించాలి. మీరు మాట్లాడితేనే అక్కడ రికార్డ్ అవుతుంది, మా సమస్యలు పరిష్కారం అవుతుంది, మా కంటోన్మెంట్ కూడా డెవలప్మెంట్ అవుతుంది అని తెలుపుతూ, ఇందాక కూడా ఇక్కడ జరిగిన విషయం మీ అందరి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో క్రిస్టియన్ల సంక్షేమం కొరకు కృషి చేయనున్నట్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ హామీ ఇచ్చారు. న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్ లో జరిగిన లవ్ ఫెస్ట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జంపన ప్రతాప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ వారికి సమావేశమై పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. క్రిస్టియన్లకు ప్రత్యేకంగా గ్రేవీ యార్డ్ స్థలం ఏర్పాటు చేయాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి సంబంధిత క్రిస్టియన్ల సమస్యను తీసుకెళ్లి గ్రేవీ యార్డ్ కొరకు స్థలం కేటాయించాలని కృషి చేస్తానని జంపన ప్రతాప్ వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో reverend B N Murthy, pastor John Victor, Jeevaratnam, Santharatnam, Raju, Nageswararao, Balakrishna తదితరులు పాల్గొన్నారు. రాత్రి పగలుని తేడా లేకుండా కంటోన్మెంట్ టీడీపీ నాయకుల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో ఆదివారం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానికులకు సభ్యత్వ నమోదుపై అవగాహన కల్పించి సభ్యత్వ నమోదును చేయించారు. ఎస్కే బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మల్కాజిగిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు పాల్గొని సభ్యత్వ నమోదును చేయించారు. రెండో వార్డులో నిర్వహించిన సభ్యత్వ నమోదుకు విశేష స్పందన లభించిందని నరసింహరావు అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, అనురాధ తదితరులు పాల్గొన్నారు. అతి తక్కువ సమయంలోనే తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన స్వర్ణగిరి దేవాలయంలో ఈ నెల పదిన జరిగే వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఆహ్వాన పత్రికను స్వర్ణగిరి దేవాలయ ఫౌండర్ మానేపల్లి మురళి, మానేపల్లి గోపిలు అందజేశారు. రాంగోపాల్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు అత్తెలి శ్రీనివాస్ గౌడ్ తో కలిసి తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ఆదివారం వారు కలిశారు. ఈ సందర్భంగా స్వర్ణగిరి దేవాలయ తీర్థప్రసాదాలను తలసాని శ్రీనివాస్ యాదవ్ కు అందజేసి ఘనంగా సెలవుతో సత్కరించి ఆహ్వాన పత్రికను దేవాలయ ఫౌండర్ మురళి గోపిలు అందజేశారు. అతి తక్కువ సమయంలోనే స్వర్ణగిరి ఆలయాన్ని అంచెలంచెలుగా పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేలా కృషి చేసిన ఫౌండర్లను తలసాని శ్రీనివాస్ యాదవ్ అభినందించారు.
Manish.
ధర్మశాస్త్ర భక్త బృందం సభ్యులు సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ఆదివారం కలిశారు. రాంగోపాల్పేట డివిజన్ ఆవులమందలో కొవ్వూరి వెంకటేష్, రాజుస్వామి, తెలుకుంట వెంకటనారాయణ స్వామిల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు నిర్వహిస్తున్న నిత్యాన్న ప్రసాద కార్యక్రమాల వివరాలను తలసాని శ్రీనివాస్ యాదవ్ కు వివరించారు. గత పదమూడు సంవత్సరాలుగా కేరళ రాష్ట్రంలోని అయ్యప్ప స్వామి దేవస్థాన ప్రాంగణంలో అన్న ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పదో తేదీలలో కేరళ అయ్యప్ప స్వామి సన్నిధిలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ధర్మశాస్త్ర భక్త బృందం సభ్యులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ వారిని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
కఠిన అయ్యప్ప స్వామి మాలధారణ దీక్షను పూర్తి చేసుకున్న స్వాములు శబరిమలలో కొలువైన అయ్యప్ప స్వామిని దర్శించుకుని మొక్కులు సమర్పించేందుకు ఇరుముడితో బయలుదేరారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన పలువురు అయ్యప్ప స్వాములు సెవెన్ టెంపుల్లో ఇరుముడి కట్టించుకుని శబరిమలకు బయలుదేరారు. స్థానిక పరిసర ప్రాంతాలు అయ్యప్ప స్వాముల భజనలు, కీర్తనలతో ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా మారుమ్రోగింది. గురుస్వామి పరమేష్, రాజు, వెంకటేష్, సురేష్, శ్రీకాంత్, టింకు, రితిక్ స్వాములు ఇరుముడితో అయ్యప్ప స్వామి దర్శనానికి బయలుదేరారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేష్, బాలరాజ్, వేణుగోపాల్ రెడ్డి, విజయ్, సాయి తదితరులు అయ్యప్ప స్వాములను దర్శించుకున్నారు. విజయవంతంగా శబరిమల యాత్రను ముగించుకుని రావాలని కోరుతూ అభినందనలు తెలిపారు. చూడటానికి సమస్య చిన్నదే, కానీ అక్కడ కాలనీవాసులు పడుతున్న ఇబ్బంది మాత్రం చాలా పెద్దది. ఇంటికి ఆనుకుని ఉన్న నాలా నీరు సక్రమంగా ప్రవహించక ఇళ్లలోకి మురుగునీరు వస్తుండటంతో వారి బాధలు ఎంత చెప్పుకున్నా తక్కువే. నాలా ప్రవాహం సరిగ్గా లేకపోవడంతో నిలిచిపోయిన నీటితో నిత్యం దుర్వాసనతో నాలా పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు పడరాని ఇబ్బందులు పడుతున్న పరిస్థితికి వారిది. కంటోన్మెంట్ ఐదో వార్డు వాసవి నగర్ బి, సాయినగర్లను ఆనుకుని ఉన్న నాలా పరివాహక ప్రాంతాల్లో ఉన్న వారి బాధలు వర్ణనాతీతంగా మారుతున్నాయి. డ్రైనేజీ నీరు సాఫీగా వెళ్లకపోవడంతో నాలాను ఆనుకుని ఉన్న ఇళ్లలోకి మురుగునీరు ఊటలా వస్తుండటంతో నిత్యం దుర్వాసనతో ఇబ్బందులకు గురవుతున్నారు. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి సంబంధిత సమస్యను కాలనీవాసులు తీసుకెళ్లారు. ఆదివారం వాసవినగర్ బి, సాయినగర్లో సతీష్ కుమార్ గుప్తా పర్యటించి కాలనీవాసులతో కలిసి సమస్యను పరిశీలించారు. నాలా పైప్లైన్ వ్యవస్థ మూసుకుపోవడంతో మురుగునీరు ప్రవహించక స్థానికంగా ఉన్న ఇళ్లలోకి వస్తుందని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. Cantonment board C E O Madhukar Naik board engineering విభాగం అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తారని సతీష్ కుమార్ గుప్తా హామీ ఇచ్చారు. నాలాలో మురుగునీరు చేరకుండా పూడికతీత పనులు నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా తెలిపారు.
గణితంలో పరిజ్ఞానం కొరకు అబాకస్ ఎంతో ఉపయోగపడుతుందని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అన్నారు. అబాకస్లో విద్యార్థుల ప్రతిభ ఎంత చెప్పుకున్నా తక్కువేనని ఆమె అన్నారు. అలమా ఇంటర్నేషనల్ ఇరవయవ ప్రపంచ పోటీలు రాంగోపాల్పేటలో జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. విద్యార్థుల ప్రతిభ చూసి ఆమె మంత్రముగ్ధులయ్యారు. కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ను వారు ఘనంగా సన్మానించారు. పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు కొంతం దీపికా నరేష్ అందజేశారు. విద్యార్థులకు శిక్షణ అందిస్తున్న ఉపాధ్యాయులను కొంతం దీపికా నరేష్ ప్రశంసించారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను సీఓ పద్మావతి, ముత్తుకుమార్లు ఘనంగా సత్కరించారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన సీనియర్ నాయకుడు. కంటోన్మెంట్ నాయకులతో పాటు తెలుగు రాష్ట్రాల నాయకులకు ఆ నాయకుడు సుపరిచితుడు. శాల్వా ఉందంటే చాలు ఎదుటివారిని సన్మానించి ఆకట్టుకోవడంలో ఆయనను మించిన వారు లేరు. రాజకీయంగా ఎదగకపోయినా సీనియర్ నాయకుడిగా మాత్రం ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఎమ్మెల్యే కావాలనే ఆశయం నెరవేరకపోయినా అంతటి స్థాయి నాయకులను ఆయనను పేరు పెట్టి పలకరించి మరీ ఆయనతో ఉన్న పరిచయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మొట్టమొదటి చైర్మన్ గా కొనసాగిన ముప్పిడి గోపాల్ తెలుగు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు సుపరిచితుడు. బోయిన్పల్లిలో జరిగిన కార్యక్రమానికి హాజరైన స్పీకర్ గడ్డం ప్రసాద్ ముప్పిడి గోపాల్తో ఉన్న పరిచయాన్ని పంచుకోవడంతో స్టేజ్ పై ఉన్నవారు ఆశ్చర్యానికి లోనయ్యారు.
పెద్దలు, మిత్రులు, నాకు చాలా ఏళ్ళ నుంచి పరిచయం ఉన్న గోపాలన్న గారు, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పేరు పేరున పెద్దలందరూ, వేదిక ముందున్న.
కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు కలిసికట్టుగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిని ఆదివారం బోయిన్పల్లిలో కలిశారు. శాల్వతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి సారథ్యంలో మాజీ సభ్యులు పాండు యాదవ్, లోకనాథం, నళిని కిరణ్, అనితా ప్రభాకర్లతో పాటు సీనియర్ నాయకులు సాయి కిరణ్, పనస శివ తదితరులు మల్లారెడ్డిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీపీసీసీ జనరల్ సెక్రటరీ బొల్లు కిషన్ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పుష్పగుచ్చాలు అందజేసి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలను బొల్లు కిషన్ తెలిపారు. సీనియర్ నాయకుడిగా, దగ్గరి పరిచయస్తుడిగా ఉన్న బొల్లు కిషన్ ను స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆలింగనం చేసుకుని ఆప్యాయంగా పలకరించి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్ ను కంటోన్మెంట్కు చెందిన బీజేపీ నాయకులు, వార్డు అధ్యక్షులు ఆదివారం కలిశారు. శామీర్పేటలోని ఈటెల రాజేందర్ నివాసానికి వెళ్లి ఈటెల రాజేందర్ ను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా శాల్వతో సత్కరించారు. సీనియర్ నాయకులు నరసింహరావు, వార్డు అధ్యక్షులు ప్రశాంత్, ప్రభు, అజయ్, భట్టు శంకర్, విజయ్ యాదవ్, రాజమల్లేష్తో పాటు పవన్, శ్రీధర్ రెడ్డి, ప్రశాంత్ తదితరులు ఈటెల రాజేందర్ను కలిసి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేయాలని ఈటెల రాజేందర్ వారికి సూచించారు.
అయ్యప్ప స్వామి మాలధారణలో ముప్పై మూడు సంవత్సరాలను టిఎన్ శ్రీనివాస్ పూర్తి చేసుకున్నారు. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాలధారణ ధరిస్తూ కఠిన దీక్షను పూర్తి చేస్తూ అయ్యప్ప స్వామికి ఇరుముడిని సమర్పించుకుంటారు. ముప్పై మూడు సంవత్సరాలుగా విజయవంతంగా అయ్యప్ప స్వామి మాలధారణ పూర్తవటం పట్ల బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మాలధారణ పూర్తి చేసుకున్న టిఎన్ శ్రీనివాస్ కుటుంబ సమేతంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తీర్థప్రసాదాలు ముగించుకుని secunderabad contonment కు చేరుకున్న టిఎన్ శ్రీనివాస్ తన టీం సభ్యులతో ఎమ్మెల్యేలను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మారేడుపల్లిలో బీఆర్ఎస్ క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను టిఎన్ శ్రీనివాస్ తన అనుచర వర్గంతో కలిసి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా శాల్వాతో సత్కరించారు. అనంతరం బోయిన్పల్లిలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని కంటోన్మెంట్ ఉప ఎన్నికల బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డిలను టిఎన్ శ్రీనివాస్ ఆయన టీం సభ్యులు ఆదివారం కలిశారు. ఈ సందర్భంగా నూతన సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని కోరుకున్నారు. మోండా డివిజన్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఆకుల హరికృష్ణతో పాటు టిఎన్ శ్రీనివాస్ వెంట ఐదవ వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, రెండో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, నాలుగో వార్డు సీనియర్ నాయకుడు పనస సంతోష్, మార్కెట్ మాజీ డైరెక్టర్లు షర్వీన్, దేవులపల్లి శ్రీనివాస్, నారాయణ, ఉద్యమ నాయకులు పెంటా శ్రీహరి, సానాది శ్రీనివాస్, సాయి ప్రకాష్, వినయ్, రాము, మహేష్, మేకల రాజేష్లతో పాటు పలువురు తలసాని శ్రీనివాస్ యాదవ్, మర్రి రాజశేఖర రెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డిలను కలిసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ పదవి లక్ష్యంగా తన బలం బలగం తెలిసేలా టిఎన్ శ్రీనివాస్ తన అనుచర వర్గంతో కలిసి ముఖ్య నేతలను కలుస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఇటీవల నిర్వహించిన యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో గెలుపొందిన సభ్యులను రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ఆది సందీప్ యాదవ్ సికింద్రాబాద్ జిల్లా జనరల్ సెక్రటరీగా గెలుపొందారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యాలయంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి వారిని ఘనంగా సన్మానించారు. మోతే రోహిత్, అరవింద్ కుమార్ యాదవ్, మధుసూదన్ తదితరులు ఆది సందీప్ యాదవ్ ను సత్కరించి అభినందించారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావును సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ శ్యామలా హేమ, ఆమె సోదరుడు దుర్గా ప్రసాద్, తండ్రి కరాటే రాజులు మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి నోరును తీపి చేశారు. కొత్త సంవత్సరంలో అన్ని విజయాలే కలగాలని కోరుకోవటం జరిగిందని శ్యామలా హేమ తెలిపారు. టకారా బస్తీలోని పద్మారావు నివాసానికి వెళ్లి శాల్వాతో సత్కరించి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలను డాక్టర్ శ్యామలా హేమ తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.